గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు ఒక సభలో, ఈరోజు జరిగినటువంటి సభలో మరో రెండు సంవత్సరాలలో ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఈరోజు బహిరంగ ప్రకటన అయితే చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఆగస్టులో అసెంబ్లీ సెషన్లో ప్రకటించి మరి డిసెంబర్ నుంచి ఎగ్జామ్స్ నిర్వహించే క్రమంలో ఉన్నటువంటి సమాచారాన్ని ఈరోజు తీసుకురావడం జరిగిందనమాట. మొత్తానికైతే మరో రెండు రెండున్నర సంవత్సరంలో ఏదైతే కాంగ్రెస్ టర్మ్ ఉన్నదో ఆ టర్మ్లో ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఈరోజు బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క చర్చలో సభలో స్పీచ్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పట్లోనే మనకు ఏదైతే అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చామనేసి, మిగతా నోటిఫికేషన్స్ దాదాపుగా లక్ష ఉద్యోగాలు ఇవ్వబోతున్నామనేసి, సో అదేవిధంగా అన్ని ఖాళీలు కూడా గుర్తించడానికి ఒక కమిటీని కూడా వేయడం జరిగిందనేసి ఈరోజు సభలో చర్చించడం జరిగిందండి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి అసెంబ్లీ సెషన్ ఏదైతే ఉన్నదో మనకు రీసెంట్గా బల్మూరి వెంకట్ సార్, ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి బల్మూరి వెంకట్ సార్ ఏమన్నారంటే, వచ్చే అసెంబ్లీ సెషన్లోగా జాబ్ క్యాలెండర్ గురించి గుడ్ న్యూస్ వినబోతున్నారు, జాబ్ క్యాలెండర్ నుంచి ప్రకటించబోతున్నాము అనేసి చెప్పడం జరిగింది. సో వచ్చే మనకు అసెంబ్లీ సెషన్ ఆగస్టులో ఉంటుంది, ఆగస్టు రెండో వారంలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది. ఒకవేళ దీనికి సంబంధించినటువంటి ప్రకటించినట్లయితే మరి ఎగ్జామ్స్ అనేది డిసెంబర్ ఆర్ జనవరిలో ఉండవచ్చండి. సో చాలా వేగంగా ఇప్పుడు టీజీపీఎస్సీ దీని యొక్క ప్రక్రియను వేగవంతం చేయాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా పారదర్శకంగా నిర్వహించాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్ళడం జరుగుతుందన్నమాట. గతంలో చెప్పినట్టుగానే ఈ ఇయర్ ఖచ్చితంగా నోటిఫికేషన్ భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందు అడుగులు వేయడం జరుగుతుంది. అన్ని నోటిఫికేషన్లు భర్తీ చేసి నిరుద్యోగులను ఉద్యోగులు చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వము ఒక ఉన్నత స్థాయి కమిటీని కూడా నియమించడం జరిగింది. సో గతంలో ఇచ్చినటువంటి ఏదైతే హామీ ఉన్నదో ఒక సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు చెప్పారో, ఖచ్చితంగా ఒక సంవత్సరంలో ఇవ్వకపోయినా టర్మ్ అయ్యేటోలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వము ఆర్థికంగా ఈ యొక్క బలహీనపడింది కాబట్టి దాన్ని బలపరచడానికి ఒక ఫైవ్ ఇయర్స్ టర్మ్ తీసుకుందామనేసి దీనిని మరీ ఎక్కువగా ఒక ఫస్ట్ స్టేట్గా ఫైనాన్షియల్ పరంగా నిలదొక్కుకొని మరి ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఖచ్చితంగా అయితే జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన అయితే మీరు ఆగస్టులోనే వినబోతున్నారు. ఖచ్చితంగా అయితే దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే రాబోతుంది. ఆల్రెడీ ఐఏఎస్ల సంబంధించినటువంటి కమిటీ అన్ని స్థాయిల్లో కూడా పరిశీలించడంను స్టార్ట్ చేసింది. ఆల్రెడీ కొన్ని డిస్టిక్లలో కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ దగ్గర దగ్గర మరి ఒక టెన్ పర్సెంట్ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. మిగతా ఉన్నటువంటి సమాచారము మరి ఆగస్టు ఎండింగ్ కల్లా దీనిని కంప్లీట్ చేద్దామన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వము ఇంకా శరవేగంగా పనిచేస్తుంది. ఖచ్చితంగా ఉద్యోగులు ఉద్యోగుల యొక్క సమాచారం తెలుసుకొని వేకెన్సీస్ వివరాలు తెలుసుకొని నిరుద్యోగులతో నింపాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ రావచ్చు సార్. మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా మరో రెండు సంవత్సరాల్లో ఒక లక్ష ఉద్యోగాల భర్తీ దిశగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పని చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మరి ఆగస్టులో ప్రకటనలు ఉంటే డిసెంబర్ ఆరు జనవరి నుంచి ఎగ్జామ్స్ నిర్వహించే కార్యక్రమంలో ఖచ్చితంగా ఉంటారు. ఖచ్చితంగా దీనిపై ఆ ప్రభుత్వము చాలా సానుకూలంగా ఉన్నతంగా ఆలోచించుకొని మరి అన్ని దిశల్లో కూడా ఒక పద్ధతి ప్రకారము ఒక పారదర్శక పరంగా ఒక యూపీఎస్సి తరహా ఎస్ఎస్సి అండ్ ఆర్ఆర్బి లాంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నదో ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది సార్. మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు వస్తాయి. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.